ఇలాంటి వాళ్ళందరూ మీరు ఒక 1000 కుటుంబాలు తీసుకున్నారు కదా.
Right sir.
ఇప్పుడు ఈ అమ్మాయి 10th class pass అయింది, ఇంటర్ పాస్ అయింది, ఇంటర్మీడియట్ అయింది.
ఇంటర్మీడియట్.
ఇప్పుడు ఏ స్కిల్స్ నేర్పించారు అమ్మాయికి మీరు?
మేజర్గా మనం 21st century core employability skills course అనేది ఒకటి ఉంది సార్. అందులో ముఖ్యంగా ఏంటంటే డిజిటల్ స్కిల్స్, కంప్యూటర్ నాలెడ్జి, అదేవిధంగా కమ్యూనికేషన్ స్కిల్స్, ఎలా మాట్లాడాలి, అదేవిధంగా ఇంటర్వ్యూ స్కిల్స్ అంటే ఇంటర్వ్యూలో ఎలా పెర్ఫామ్ చేయాలి, వీటన్నిటితో పాటుగా life skills sir. So life skills ముఖ్యంగా మన జీవితంలో ఎలా ముందుకెళ్ళాలి, ఏ విధంగా ఆలోచించాలి, సో మన కుటుంబాన్ని మనతో పాటు ఎంతగా అభివృద్ధి చేయాలనే దాని మీద ఫోకస్ పెట్టి ఇవ్వడం జరిగింది సార్.
ఈ లైఫ్ స్కిల్స్ అన్ని మీరే చేస్తున్నారా మీ ఫౌండేషన్ ద్వారా?
Right sir. HCL Foundation.
Okay, you are having that ecosystem.
Yes sir. We have implementation agencies, we fund them, so they will deliver.
Okay, agencies ఉన్న వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళ దగ్గర చేపిస్తున్నారు.
Right sir. Expertise agencies identify.
ఇప్పుడు నైపుణ్యం అని మేము ఒక పోర్టల్ పెడుతున్నాం. Government of India lateral entry ఇచ్చి డిగ్రీ కానీ పిహెచ్డి కానీ ఇచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి స్కిల్ని బట్టి. అలాంటి దాన్ని ఏమైనా మీరు ఇంటిగ్రేట్ చేయగలుగుతారా ఇలాంటి పిల్లలకి, యంగ్స్టర్స్కి?
ఖచ్చితంగా sir.
అంటే ఏమంటున్నారంటే ఇప్పుడు కొంతమంది కార్పెంటర్ ఉంటారు, బెస్ట్ కార్పెంటర్. ఇప్పుడు మామూలు కార్పెంటర్ కిందనే ఉన్నాడు. ఆ క్వాలిఫికేషన్ తీసుకొని బేసిక్ ఎడ్యుకేషన్ ఉంటే they will enter him in BA or MA or they can do PhD. That is where skill based degrees ఇంకా ఫ్యూచర్ అంతా కూడా అలాంటివి కూడా.
Right sir.
ఇప్పుడు నువ్వేంటమ్మా ఎన్ని రోజులు నేర్చుకున్నావమ్మా?
2 మంత్స్ నేర్చుకున్నాను.
2 మంత్స్ నేర్చుకున్నావు. ఇంటర్మీడియట్ బ్యాక్గ్రౌండ్లో 2 మంత్స్ నేర్చుకున్నావు. ఎన్ని గంటలు నేర్చుకున్నావు?
డేకి వచ్చి
దగ్గర పెట్టుకో మైక్ అమ్మా, దగ్గర పెట్టుకో, అందరికి కూడా ఒక ఐడియాకి రాకూడదు.
9:30 to 5:30 వరకు ట్రైనింగ్ ఇచ్చేవాళ్ళు సార్ వాళ్ళు. అన్నీ డే ఎవ్రీడే అంటూ soft skills, communication skills, system skills అన్నీ చక్కగా నేర్పించేవాళ్ళు సార్ మాకు. టైం మేనేజ్మెంట్ కూడా ఉండేలాగా చేసుకునేవాళ్ళు.
ఎక్కడమ్మా చేసింది మీరు ట్రైనింగ్ ఇచ్చింది ఎక్కడ మీకు?
కృష్ణాలంక సార్, విజయవాడ.
విజయవాడ కృష్ణానగర్లో ఇచ్చారు. ఏ ఏజెన్సీ, ఆర్గనైజేషన్ ఎవరిది?
DRF sir, Doctor Reddy's Foundation.
ఎవరుమా?
Doctor Reddy's Foundation.
ఓ, వాళ్ళు చేశారు. ఎంత ఛార్జ్ చేయగలిగారు 2 నెలలకి?
Sir, we work on a project mode, sir. That is a long term. So first we select them as a RFP. So each candidate would be costing around 30,000, including everything, sir.
ఆ 2 మంత్స్కి?
Yes.
తర్వాత మీరు ఎంప్లాయ్మెంట్ ఇచ్చారు.
Yes sir.
ఎక్కడిచ్చారు?
Techno task అనే కంపెనీ ఉంది సార్. అందులో మేము ఐడెంటిఫై చేసాం మన హెచ్ఆర్ ద్వారా. సో ఎవరైతే స్కిల్స్ ఎలిజిబిలిటీ క్రైటీరియాని బట్టి, జాబ్ని బట్టి మనం మ్యాచ్ చేస్తాం ప్రొఫైల్. ఆ ప్రొఫైల్ మ్యాచ్ చేసినప్పుడు వాళ్ళు సెంటర్కి వచ్చి హెచ్ఆర్ అనే వాళ్ళు ఇంటర్వ్యూ తీసుకుంటారు సార్. ప్లేస్మెంట్ ప్రాసెస్ ద్వారా సెలెక్ట్ అయిన వాళ్ళని ఆఫర్ లెటర్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
ఓకే, ఇప్పుడు ఏంటమ్మా నీకు నమ్మకం వచ్చింది కదా ఇప్పుడు?
ఎస్.
ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి మొత్తం ఈ యాక్టివిటీ అంతా ఎన్ని రోజులు అయింది?
2 months training sir. తర్వాత నేను జాబ్కి సెలెక్ట్ అయిపోయాను. తర్వాత ట్రైనింగ్లు కూడా సర్టిఫికేట్ అయ్యి ఇప్పుడు 1 మంత్ అవుతుంది సార్ నేను జాబ్కి చేసుకొని.
ఓకే, 3 months అనమాట మొత్తం.
Yes sir.
ఈ 3 monthsకి బిఫోర్కి నీకు వ్యత్యాసం ఏంటి?
అప్పుడు నేను ఇంట్లోనే ఉండేదాన్ని సార్. మా అమ్మే చాలా కష్టపడేది నన్ను మా బాబుని తనే.
ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు.
నేను చూస్తూ ఉండేదాన్ని అంతే. ఇప్పుడు మా అమ్మకి హెల్ప్ చేస్తున్నాను సార్.
ఇప్పుడు నీకు నమ్మకం వచ్చిందా? ఇంకా నెక్స్ట్ లెవెల్ కూడా ఎడ్యుకేషన్కి పోయి లెర్నింగ్ కొత్త విషయాలు నేర్చుకొని టెక్నాలజీలో కూడా ఇంకా ఇంప్రూవ్ అవుతావా? ఓకే, ఆ మాట అందరికీ చెప్పని ఈ ఎగ్జాంపుల్ని కోట్ చేస్తూ ఇలాంటి వాళ్ళని మీరు చూస్తున్నారు. ఆ అమ్మాయికి ఈ సమయంలో కానీ ఈ సహాయం లేకపోతే మామూలు కూలి పని చేసుకోవడము, ఇంటి దగ్గర ఉండిపోవడము, నిరాశ నిస్పృహల్లో ఉండేది. 3 నెలలకు మునుపు నిరాశలో నుంచి ఈరోజు ఒక నమ్మకానికి వచ్చింది, ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది. ఇప్పుడు 1,80,000 రూపాయలు సంపాదించే పరిస్థితికి వచ్చింది. అంటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఎక్కువ ఉండే బంగారు కుటుంబాలు కానీ, అదే మరి ఇంకొక పక్కన మార్గదర్శులు గుర్తుపెట్టుకోవాలి. అవకాశాలు కనిపిస్తే ఇలాంటి కుటుంబాలు, ఇలాంటి పిల్లలు వండర్స్ చేయగలుగుతారు. చిన్న వయసులోనే విధి వక్రీకరించడం, దురదృష్టం వెంటాడడం, వాళ్ళ జీవితాలు నాశనం అయిపోయే పరిస్థితి వస్తూ ఉంది. ఆ అమ్మాయి is the best example for all of us. ఒకసారి విని మీరు ఆశీర్వదించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. చెప్పమ్మా, నీ మెసేజ్ ఏంటి అందరికీ చెప్పమ్మా. నువ్వు అందరికీ ఒక నమ్మకం కల్పించే విధంగా నీది ఒక సక్సెస్ స్టోరీ. నీ నుంచి ఏ విధంగా మిగిలిన యూత్కి ఒక మెసేజ్, నీలాంటి పిల్లలందరికీ.
బాధలో ఇప్పుడు బాధలు వచ్చినాయని బాధపడి పిచ్చి పిచ్చి డిసిషన్ కాకుండా కొంచెం వెయిట్ చేసి మంచి రోజుల కోసం వెయిట్ చేసి కష్టపడి మనం ఇంప్రూవ్ అవుతామే best. Thank you sir.
ఓకేమ్మా, మళ్ళీ.
మళ్ళా నాకు ఇంకా బాగా కష్టపడి ఇంకా పైకి రావాలి. ఓకే. మార్గదర్శి ఎస్సీఎల్ నుంచి ఫౌండేషన్ నుంచి శ్రీనివాస్ గారు, మీ పేరు శ్రీనివాస్ గారు చెప్తున్నారు, ఆ అమ్మాయిని భవిష్యత్తులో మార్గదర్శిగా తయారు చేసే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి ఒక హామీ ఇచ్చాడు. ఆ దిశగా ముందుకు పోవాల్సిందిగా కోరుకుంటూ, ఆ నమ్మకం, ఆ కాన్ఫిడెన్స్ కానీ అందరికీ వస్తే ఇది సాధ్యం. మీరందరికీ ఒక ఐడియా ఉండాలి. ఎస్సీఎల్ ఆర్గనైజేషన్ కూడా ఒక ప్రెస్టీజియస్ ఆర్గనైజేషన్. ఇది ఈరోజు టెక్నాలజీలో థర్డ్ ప్లేస్లో ఉంది. శివనాడార్ గారు స్థాపించారు. నేను ఈ కంపెనీ తేవడానికి, విజయవాడ గన్నవరం తేవడానికి చాలా ప్రయత్నం చేశాను. ఆయన ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయనతో మాట్లాడి ఈ కంపెనీ ఇక్కడ స్టార్ట్ చేస్తే ఇప్పుడు ఎంతమంది పనిచేస్తున్నారు? 5,000 మంది యువతకు ఉద్యోగాలు వచ్చాయి. ఈ 5,000 మందికి యువతకు ఉద్యోగాలు రావడమే కాకుండా ఈరోజు వాళ్ళు సామాజిక బాధ్యత కింద, సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద సిఎస్ఆర్ పెట్టుకొని పెద్ద ఎత్తున ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు. ఇప్పుడు రాబోయే రోజులు కూడా ఇంకా ఎక్స్పాన్షన్కి వెళ్తారు. I'm totally confident. ఇది 5,000 10,000 అవుతుంది. 10,000 నుంచి ఇంకా పెంచుకుంటా పోయే అవకాశాలు ఉంటాయి. అదే కానీ అమరావతి కంటిన్యూ అయి ఉంటే ఈ 5 సంవత్సరాలు కూడా ఇంకొక లెవెల్కి వెళ్ళిపోయేవాళ్ళం. అక్కడ ఆగింది, మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అయింది ప్రయాణం. తప్పకుండా అన్ని విధాలా బాగు జరుగుతుందని చెప్పి కోరుకుంటూ ఇద్దరిని, మార్గదర్శిని, బంగారు కుటుంబాన్ని ఇద్దరిని అభినందిస్తున్నా. ఇద్దరు కలిసి పనిచేస్తేనే ఇది సక్సెస్ అవుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టి వీళ్ళని కూడా అభినందించండి. Thank you.
Thank you అమ్మా. మరొక బంగారు కుటుంబం నుంచి.